చండూరు మండల కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ నాయకురాలు బహంజీ కుమారి మాయావతి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. చండూరు మండల కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ నాయకురాలు బహంజీ కుమారి మాయావతి పుట్టినరోజు సందర్భంగా చండూరు మండలం అధ్యక్షులు నేరెళ్ల ప్రభుదాస్, నాంపల్లి మండల అధ్యక్షులు పల్లేటి వినోద్ కుమార్, మండల ఉపాధ్యక్షులు కార్యదర్శులు మునుగోడు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి అనపాక శంకర్, మండల ప్రధాన కార్యదర్శి Chilaka Raju Shiva, B F Nalgonda parliament convener Pole Rama తదితరులు హాజరై మాయావతి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
కుమారి మాయావతి గారి నాయకత్వం జై బహుజన. ఏనుగు గుర్తుకే, ఏనుగు గుర్తుకే. ఈరోజు ప్రత్యేకంగా చండూరు గ్రామ ప్రజలకి, చండూరు పట్టణ ప్రజలకి బహుజన ముద్దుబిడ్డ జాతీయ నాయకురాలు బెహన్జీ కుమారి మాయావతి గారి యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని ఈ చండూరు పట్టణంలో బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి బహుజన అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రవర్ణ పేదలు. ఈ బహుజన యొక్క రాజ్య అధికార నిమిత్తమై హలుపెరగని ఉక్కు మనిషిగా మహనీయుల యొక్క స్ఫూర్తిని ఆధారంగా చేసుకొని అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని నాలుగు సార్లు ముఖ్యమంత్రి పదవిని అధిరోహించినటువంటి మన బహుజన నాయకురాలు బెహన్జీ కుమారి మాయావతి గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన యొక్క బహుజన నాయకులైనటువంటి జ్యోతిబా పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, నారాయణ గురు, పెరియార్ రామస్వామి అనేకుల యొక్క త్యాగ ఫలితాలు, అనేకుల యొక్క స్ఫూర్తిని ఆధారంగా చేసుకొని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మన యొక్క సిద్ధాంతకర్త అయినటువంటి కాన్సీరామ్ గారి ఆధ్వర్యంలో మాయావతి గారిని ఉత్తరప్రదేశ్లో నాలుగు.
సార్లు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ యొక్క ఉత్తరప్రదేశ్ లో ముఖ్యమంత్రి అధిరోహించిన వెంటనే మున్సిపాలిటీలో ఉన్నటువంటి లక్షలాది మందిని రెగ్యులరైజేషన్ చేసినటువంటి మహాపుణ్యమూర్తి. అంతటితోనే ఆగకుండా మహనీయుల పేరుతో ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి విద్యను జాతీయం చేసినటువంటి ఘనత మన నాయకురాలైనటువంటి మాయావతి గారిది. అంతేకాకుండా ఎన్నో యూనివర్సిటీలను, ఎన్నో పార్కులను, అంతకన్నా మిక్కిలి నిరుపేదలైనటువంటి ఎస్సీ, బీసీ, ఎస్టీ అగ్రకుల పేదలకు కొన్ని లక్షల ఎకరాలను పంచినటువంటి ఘనత కూడా మాయావతి గారిని ఈ సందర్భంగా మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈనాడు ఇచ్చేటువంటి వృద్ధుల పెన్షన్ కూడా చూస్తే మొట్టమొదటిసారిగా బహుజన ముద్దుబిడ్డ అయినటువంటి మాయావతి గారే ఈ యొక్క పింఛన్ కార్యక్రమాన్ని దేశంలోనే మొదటిసారిగా ఆరంభించినటువంటి సంగతిని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియమైనటువంటి చండూరు ప్రజలారా, బహుజన బిడ్డలారా, ఎస్సీ, ఎస్టీ, మత మైనారిటీ సబ్బండ జాతులను ఉద్దేశించి ఈ దినాన వారు చేసినటువంటి అనేకమైనటువంటి గొప్ప కార్యాలను ఎప్పటి వరకు మన యొక్క డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో కూడా ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మత మైనారిటీలు కానీ, అగ్రవర్ణ పేదలు కానీ సెక్రటరీలుగా లేకపోతే ఉన్నతమైనటువంటి స్థానాన్ని అధిరోహించలేక, నిర్వహించలేక, మంచి మంచి పదవులు పొందలేక పోయినటువంటి దుస్థితి నుంచి ఒకే మారుగా మరి మాయావతి గారు ఉత్తరప్రదేశ్లో అనేక మంది బడుగు బలహీన పేద వచ్చినటువంటి వారికి ఉన్నతమైన స్థానాన్ని కల్పించినటువంటి ఘనత కూడా మాయావతి గారిని ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియమైనటువంటి సమాజమా, ఈనాడు మనం ఎక్కడ ఏ విధంగా నష్టపోతున్నాం అనేటువంటి సంగతిని మనం గుర్తెరిగినట్లయితే మనం ఒక్కసారి మనకు కావలసినటువంటి రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తిని ఆధారంగా చేసుకుని మనకు కావాల్సింది ఉచితమైన విద్య, ఆరోగ్యం. కానీ ఈనాడు నాయకులు అక్కరలేనటువంటి రకరకాల స్కీముల పేర్ల మీద మనల్ని గోల్మాల్ చేసి గోవింద చేస్తున్నటువంటి సంఘటనలు కూడా గుర్తు చేస్తూ ఉన్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.